జై వారాహి మాత. Welcome to my channel Om Sairam devotional tips. ఈరోజు మనము వారాహి అమ్మవారి ముందు మనము చేసేటువంటి ఆరు తప్పుల గురించి తెలుసుకుందామండి. అసలు వారాహి అమ్మవారు మనకి ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా ఉన్నారు. చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది, ఉగ్రదేవతలు కదా, వాళ్ళ విగ్రహాలు కానీ బొమ్మలు కానీ మన ఇంట్లో పెట్టుకోవచ్చా లేదా అనేది చాలామందికి డౌట్ ఉంటూ ఉంటుందండి. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా పెట్టుకొని పూజ చేస్తున్నారు. ఒకవేళ పెట్టుకోవడం ఇష్టం లేని వారైతే మీరు బొమ్మ లేకుండా ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బొమ్మలోనే అమ్మవారిని చూస్తూ మనం దీపంలోనే అమ్మవారిని మనం చూసుకోవచ్చండి. రోజు దీపం వెలిగిస్తే ఆ దీపంలోనే వారాహి అమ్మవారిని చూసుకోవచ్చండి. ఈ విధంగా మనం పూజ అనేది చేసుకోవచ్చు. చాలా మటన్ షాపుల్లోనూ కూడా మనకి వారాహి అమ్మవారి విగ్రహాలు కనిపిస్తున్నాయి. మరి ఇంట్లో ఒకే కిచెన్లోనే దేవుడి గది ఉన్నప్పుడు వారాహి అమ్మవారిని పెట్టుకుంటే నీసు వండుకోవచ్చా అని కూడా అడుగుతున్నారండి. అప్పుడు దేవుడి విగ్రహాలు మనకి కిచెన్లోనే ఉన్నప్పుడు దానికి ఒక క్లాత్ అనేది కప్పేసుకొని మనం వంట చేసుకొని అదంతా అయిపోయిన తర్వాత నీట్గా శుభ్రం చేసుకొని తీసేసుకోవచ్చండి. ఇలాగ మనము ఏదైనా చేయవచ్చు. అయితే వారాహి అమ్మవారు మన కరుణించి మన ఇంటికి రావాలి అంటే ముందుగా మొదటి తప్పు మీరు చేసేది ఏంటి అంటే ఇల్లు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండాలండి. ఇంట్లో వస్తువులన్నీ ఎక్కడికక్కడ ఈ రోజుల్లో చాలామంది ఎక్కడ పడితే అక్కడ పడేసి ఇల్లంతా కూడా చాలా అశుభ్రంగా ఉంచుతున్నారు. అశుభ్రంగా ఉండే చోటుకి అమ్మవారు అసలు రారండి. ఇంకా రెండో తప్పు ఏంటంటే భార్యాభర్తలు ఎప్పుడూ కూడా గొడవ పడుతూ ఉంటున్నారు. భార్యాభర్తల మధ్య గొడవలుండి అనరాని మాటలు భార్య కానీ భర్త కానీ అనకూడదు. ఇద్దరూ సఖ్యంగా ఉండి ఇద్దరూ ఆదర్శప్రాయంగా ఉన్నప్పుడు తప్పకుండా ఆ ఇంట్లోకి అమ్మవారు రావాలనిపిస్తుంది కానీ అమ్మవారికి వెళ్ళిపోవాలని ఎప్పుడూ కూడా అనిపించదు కదండి. కాబట్టి భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది కూడా ఎప్పుడూ ఉండాలి. అలాగే తల్లి కానీ తండ్రి కానీ పిల్లల్ని కూడా చాలా మంచిగా పెంచాలి. అంటే వాళ్ళకి తీరిక సమయం లేదని వాళ్ళని బాగా తిడుతూ కొడుతూ చదవట్లేదని వాళ్ళ మీద లేనిపోని అంతా వాళ్ళ మీద మనం రుద్దేస్తూ ఉన్నా కూడా అమ్మవారు ఆ ఇంట్లోకి అడుగు పెట్టరండి. చిన్నపిల్లలు దేవతలతో సమానము. ఆ పిల్లలకి ఏమి తెలియదో అది మనం తెలిసేటట్టుగా చేయాలి తప్ప వాళ్ళని మనము చాలా హీనంగా తప్పుగా మాట్లాడి వాళ్ళ మీద లేనిపోనివన్నీ రుద్దేయకూడదు. ఈ మూడు విషయాలు జరుగుతున్నప్పుడు కంపల్సరిగా అమ్మవారు మన ఇంట్లోకి ప్రవేశించరండి. అలాగే నాలుగో తప్పు ఏంటంటే మనకి ఎవరో చాలామంది హాని చేసేశారు, వాళ్ళు నాశనం అయిపోవాలని మనం ఎప్పుడూ కూడా కోరుకోకూడదు. చాలామంది మాకెవరో అన్యాయం చేసేసారు, వాళ్ళకి ఏదో అయిపోవాలి, అలా అయిపోవాలి, ఇలా అయిపోవాలని కూడా చాలామంది కోరుకుంటూ ఉంటారండి. అలా కోరుకోకుండా వాళ్ళని ఎప్పుడూ కూడా మనము అమ్మ ఇలా తప్పు జరిగింది, ఒకవేళ వాళ్ళు తప్పైతే మమ్మల్ని క్షమించు, మాది వాళ్ళు తప్పైతే వాళ్ళ గురించి మీరు చూసుకోండి, మాది తప్పైతే మమ్మల్ని క్షమించండి అని అడగాలి తప్ప తప్పు చేసిన వాళ్ళు నాశనం అయిపోవాలని కూడా ఎప్పుడూ కూడా కోరుకోకూడదండి. అలా చేయటము అనేది చాలా పెద్ద తప్పండి. అలాగే అమ్మవారి ముందు మనము అమ్మవారికి మేము చాలా పూజలు చేసాము, పంచమి పూజ చేసాము, అష్టమి పూజ చేసాము, ఆదివారం ఇలా పూజ చేసాము, అలా పూజ చేసాము. ఎన్ని పూజలు చేసినా సరే మనకి అమ్మవారు కరుణించడం లేదు. అసలు అమ్మవారు ఉన్నారా, లేకపోతే ఇంట్లో వాళ్ళు మీకు ఆ వారాహి అమ్మవారి ఫోటో పెట్టుకోవద్దని చెప్పాను విన్నారా, మీరు ఇలా తప్పులు చేయటం వల్లే మనకి ఇలాగ అంతా జరుగుతుంది అని ఇలా వారాహి అమ్మవారి గురించి తప్పుగా అసలు మాట్లాడకూడదండి. మనకి ఈ నమ్మకము ఉండబట్టే కదా మనకి వారాహి అమ్మవారు మన జీవితంలోకి ప్రవేశించారు. ఆ అమ్మవారి గురించి మనం తెలుసుకుంటున్నాము అంటే ఆ అమ్మవారు మనకి కనిపించారనే అర్థము, అంటే అమ్మగా అమ్మవారు మనకి ఇంట్లో వస్తున్నారనే అర్థం అండి. అలా వచ్చే అమ్మవారి గురించి మనం తప్పుగా మాట్లాడకూడదు. మన జాతక ప్రభావాల రీత్యా, మన కర్మ ఫలితాల రీత్యా మనకి ఒక్కొక్కసారి పని అనేది వెంటనే జరగకపోవచ్చు. కానీ అమ్మవారు ఆ విషయంలో మీకు ఏనాటికి ఏది జరగాలో అది జరిపించి తీరుతారు. మనం అనుకున్నవి మనకు అనుకున్నట్టుగా జరగలేదని అమ్మవారిని నిందించకూడదు. ఇంకా చాలామంది ఇంకా ఆరో తప్పు ఏంటంటే చాలామంది ఏం చేస్తుంటారంటే మేము ఇన్ని పూజలు చేశాము, ఇన్ని అభిషేకాలు చేపించాము, ఇంతమందికి అన్నదానం చేశాము, వాళ్ళందరికీ అది చేశాము, ఇది చేశాము వారాహి అమ్మవారి పేరు మీద, అసలు అమ్మవారు ఉన్నారా, అసలు మనం పట్టించుకోవట్లేదు, మాకేం అవ్వటం లేదు, ఇదంతా వృధా ప్రయాస అని కూడా మనము అనుకోకూడదండి. ఇలా ఎప్పుడూ కూడా అమ్మవారి గురించి తెలుసో తెలియకో మనం తప్పుగా మాట్లాడకూడదు. మనం తప్పుగా మాట్లాడడం వల్ల మనకి చాలా నష్టము అనేది జరుగుతుందండి. ఈ విషయాన్ని మనం గుర్తెరిగి వారాహి అమ్మవారి ముంద మనం తప్పు తెలుసుకొని, అమ్మ మేము ఇంకోసారి ఎప్పుడు ఇలా అనము, మాకు నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి, మేము తప్పుగా మాట్లాడాము తల్లి అని క్షమించమని అడిగితే అమ్మవారు తప్పకుండా కరుణిస్తారండి. అమ్మవారిని మనము మనస్ఫూర్తిగా ఆర్తితో భక్తితో పిలిచి అడగాలంతవరకే. అది ఇచ్చే వరకు మనం ఓపికతో ఉండాలండి. అమ్మవారు మనకి ఇచ్చేదైతే వెంటనే ఇస్తారు, అది సమయం పట్టేదైతే తప్పకుండా అది లేట్ అయినా సరే మనకి అందించి తీరుతారండి. ఈ విషయాన్ని తెలుసుకుంటే మనం ఏ తప్పులు చేయవలసిన అవసరం లేదండి. సర్వే జన సుఖినో భవంతు.